బ్రేకింగ్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ నేతలు వైసీపీ నేతలు రాళ్ల దాడులు చేసుకున్నారు. ఘర్షణలో పలువురికి గాయాలయ్యాయి. గాయాల పాలైన వారిని పలువురిని తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈ ఎలక్షన్లలో పూర్తి వాళ్ళు జీర్ణించుకోలేక, ఓటమిని జీర్ణించుకోలేక మా ఆడాళ్ళ మీద దాడి చేసినారు. మాకు అడ్డుకోపోతే వాళ్ళు వాంటెడ్గా ఉండి విపరీతంగా కట్టెలతోనూ కర్రలతోనూ రాళ్లతోనూ దాడి చేసినారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంత ఇంతటి దౌర్జన్యాన్ని ఎక్కడా చూడలేదు. మేము ఇంత ఓపిక ఓపిక పట్టి ఇంత సహనంగా ఉండి ఏ మాత్రము వాళ్ళు వాంటెడ్ గానే మా మీద మేము ఇంత సహనంగా ఉండినా కూడా మా మీద దాడి చేసినారు. ఇంత నిర్దాక్షిణ్యంగా దాడి చేసినారు. మా ఆడవాళ్ళకి దెబ్బలు తగిలినాయి. దాదాపు ఏడెనిమిది మంది కట్టెలతో రాళ్లతో దాడులు చేసినారు. దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ నేతలు రాళ్ల దాడులు చేసుకున్నారు. ఘర్షణలో కొంతమంది గాయాలైనట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అనంతపురం నుంచి మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటారు? అక్కడ సద్దుమణిగిందా? కొంతమంది గాయాలైనట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉందంటారు?
ఆ సుజాత, అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో ఎన్నికల రోజు, ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల పట్ల ఈసీ వచ్చేసి ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. అయినా కూడా ఈ రోజు ఆ తాడిపత్రి నియోజకవర్గంలోని పుట్లూరు మండలంలో ఘర్షణ చోటు చేసుకుంది. మండల పరిధిలోని చింతకుంట గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వైసీపీ నాయకులు ఆ పరస్పరం ఆ కట్టెలు రాళ్లతో దాడులు చేస్తున్నారు. ఈ ఘర్షణలో పలువురికి గాయాలయ్యాయి. ఇందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఆ వైకాపా నాయకుడు రామాంజనేయులు వర్గం, అదేవిధంగా టీడీపీ నాయకుడు ఆ మాజీ సర్పంచ్ శివరామయ్య మధ్య ఘర్షణ మొదలైంది. ఆ ఇందులో టీడీపీ వర్గానికి చెందిన కుమార్, శ్రీకాంత్, మల్లేశ్వరమ్మ, బ్రాహ్మణితో పాటు మరో ఐదుగురిపై కూడా వైసీపీ ఆ కార్యకర్తల నాయకులు కర్రలతో రాళ్లతో దాడి చేశారు. ఇక ఏదైతే గ్రామస్తులు ప్రతిఘటించిన వారిపై కూడా ఇరు వర్గాలు దాడి చేయడం జరిగింది. ఈ ఘటనకు కారకులైన దాదాపుగా పది మందిపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందులో పెద్దగా తీవ్రంగా గాయాలైతే కాలేదు, కానీ కాస్త చిన్నపాటి గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా ఏదైతే ఆ గ్రామంలో చింతకుంటలో వచ్చేసి ఆ పోలీసు బలగాల్ని కూడా పెట్టడం జరిగింది. ఆ ఎప్పటికప్పుడు అధికారులు కూడా సమీక్ష చేస్తున్నారు. ఏదైతే ఈసీ ఆ తాడిపత్రి మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది, ఆ నిన్నటి వరకు ప్రశాంతంగానే ఉండింది. ఈ రోజు అయితే ఈ చిన్నపాటి ఘర్షణ ఆ జరగడంతో ప్రత్యేకమైన దృష్టి ఆ చింతకుంట గ్రామంలో పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికైతే ప్రశాంతంగా ఉంది సుజాత.
సూర్య, అలాగే ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడానికి గల కారణాలు ఏమైనా తెలిసాయా? అక్కడ పరిస్థితి ఎలా ఉందంటారు? అసలు రీజన్స్ ఏమైనా పోలీసులు ఏమైనా చెప్తున్నారా దీనికి సంబంధించి?
ఆ నిజాని నిజానికి వచ్చేసి ఎన్నికల అనంతరము గెలుపు ఓటములు అనేది సహజమే. గెలిచిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సంశయం పాటించాలి. అదేవిధంగా బాణసంచా పేల్చడము, అల్లర్లు చేయడము, ఉత్సవాలు జరుపుకోవడం అనేది కాస్త అదుపులో ఉండాలి అన్నట్టు ఈసీ అనేది ఆదేశాలు ఇస్తుంది. అయితే ఆ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా టీడీపీ కూటమి మొత్తం గెలవడంతో కార్యకర్తల్ని పోలీసులు కూడా అదుపు చేయలేని పరిస్థితి. ఆ క్రమంలో ఈ రోజు బాణసంచా కాలుస్తూ చాలా ఆనందోత్సవాలతో చేస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఓడిపోవడంతో కవ్వింపు చర్యలు కూడా పాల్పడ్డారు. దాంతో ఆగ్రహానికి గురైన వైసీపీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళ మీద దాడి చేసినట్టయితే మనకు సమాచారం అయితే ఉంది సుజాత. ప్రస్తుతానికి అయితే పరిస్థితి అయితే ప్రశాంతంగా ఉంది.
Right
పోలీసులు కూడా భద్రత అనేది ఏర్పాటు చేశారు. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని కూడా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అయితే ప్రశాంతమైన వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది.
right thank you Surya.